క్యాన్సర్ బారిన పడుతున్న వాళ్ళ సంఖ్య అనూహ్యంగా పెరుగుతోంది. దాదాపు 35 మిలియన్ ప్రపంచవ్యాప్తంగా అని చెప్పి కొన్ని స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి.
Almost 80-90% lung cancer is because of smoking.
మీరు అన్నట్టుగా లంగ్ క్యాన్సర్ ఈ నాన్ స్మోకర్స్ అగరబత్తులు పెట్టదండి, మంచిగా తందూరి తినొద్దంటున్నారు. వెళ్ళి వేడి వేడి ఇడ్లీ సాంబార్ వద్దు, ప్లాస్టిక్ ప్యాకెట్ లో సాంబార్ కట్టిస్తున్నారంట. లేదండి, శుభ్రంగా మరి అరిటాకులో బోల్డ్ అంత అన్నం పెట్టుకుని తినేవారు ఇంత రైస్. ఇప్పుడు 70 గ్రామ్స్ రైస్ అని చూపిస్తున్నాం కదా మరి.
మన పూర్వీకుల్ని తీసుకోండి, క్యాలరీస్ పరంగా చూస్తే కనుక ఒక పూటే తినేవాళ్ళు.
అవును,
Because that's what they have to hunt and eat it, and food was not ready. They have to cook, hunt and eat it.
correct.
So ఇప్పుడు ఏంటి, ఎవ్రీథింగ్ is ready.
పిల్లలు తినే ఫుడ్స్ లో ఆ ప్యాకెట్లో ఉంటే ఓపెన్ చేసి మీరు ఎప్పుడైనా సరదాగా తిని చూడండి, చెయ్యి ఆరెంజ్ గా అయిపోతుంది. అంత లెవెల్ ఆఫ్ ఫుడ్ కలర్ వాడుతున్నారండి.
ఇంట్లో వెజ్ మంచూరియా చేస్తే that doesn't have colour, it appears some red brown in the sense it is not appetizing. పిల్లలు తినరు, ఎందుకంటే వాడు టీవీలో చూసిందంతా రెడ్గా కనిపిస్తుంటుంది.
అవును.
అదేంటి ఇదేంటి ఇలా చేసావేంటి అంటారు. సింపుల్.
ఇప్పుడు నాకు పెద్ద డౌట్, నేను షాప్కి వెళ్ళి మసాలాస్ కొనుక్కోవాలా వద్దా?
ఆల్మోస్ట్ 1000 కార్సినోజన్స్ ఉంటాయి.
సబ్బులు కావచ్చు, షాంపూలు కావచ్చు, పర్ఫ్యూమ్స్ కావచ్చు, ఇవి కూడా చేటు చేస్తున్నాయని అంటున్నారు. ఫోన్ ఇలా పెట్టుకుని మాట్లాడడానికి, చెవులో బడ్స్ పెట్టుకుని మాట్లాడడానికి కొంచెం రేడియేషన్ డిఫరెన్స్ ఉంటుందా?
ఇప్పుడు చూసారు మరి అందరూ కూడా మరి థ్రెడ్ పెట్టుకొని వాడే ఇయర్ ఫోన్స్ ఏ వాడుతున్నారు, because that is causing another new type of issue.
So అదే మనకి మెడ నొప్పికి మందేస్తే మోకాలు నొప్పి వస్తుంది క్లాసిక్ గా.
ల్యాప్టాప్స్ కానివ్వండి, ఫోన్స్ కానివ్వండి, to be away from them as much as possible. దిండు పక్కనే ఫోన్ పెట్టుకొని పండుకోవడాలు.
ఈ కాలంలో మనం బతుకుతున్నాం తెలియదు డాక్టర్ మహతి, కలికాలమా దానికంటే పరాకాష్ట అర్థం కావట్లేదు. కానీ జీవితంలో మనకి ఇష్టమైనవన్నీ చచ్చిపోయాయి. బ్రాండ్ చెప్పను, రోజుకొక కోలా తాగడం ఎంత బ్యాడ్ అండి?
To the scale of 1 to 10 అంటే 10 చెప్పేస్తానండి నేను.
10 బ్యాడ్, చాలా బ్యాడ్.
Very bad. దాంట్లో ఇప్పుడు అంటే షుగర్ గురించి బాగుంటుందని అందరికీ తెలిసిపోయింది, but much more than that దాంట్లో ప్రిజర్వేటివ్స్ ఉంటున్నాయి, నోన్ పెస్టిసైడ్ ఉంటుంది,
అవును, అది డైట్ కోలాలో కూడా ఉంటుంది. సో దేంట్లో అయినా ఉంటుంది, జాగ్రత్తగా గమనించుకోవాలి.
దేంట్లో అయినా ఉంటుంది.
కాబట్టి మీకు మేము డెఫినెట్గా కోలా ఆఫర్ చేయము,
Completely banned at my home.
అంతేనా? ఓకే. సో ఇవాళ let's talk about cancer అండి. All about cancer and what is causing ఇంతమందికి క్యాన్సర్ యంగ్స్టర్స్కి వచ్చేస్తుంది కాబట్టి మాట్లాడదాం.
ఇవాళ మీతో మనం క్యాన్సర్ ఎందుకు వస్తుంది అనే దాని గురించి మాట్లాడడానికి వచ్చాము. చాలా మంది ఫస్ట్ నా దగ్గరికి ఓపీ కన్సల్టేషన్కి వచ్చినప్పుడు ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఏంటంటే, క్యాన్సర్ ఎందుకు వచ్చిందండి అని ఫస్ట్ అదే అడుగుతారు క్యాన్సర్ న్యూస్ బ్రేక్ చేసినప్పుడు.
అవును,
చాలా మందికి మేము ఆ క్వశ్చన్కి ఆన్సర్ కరెక్ట్గా ఇవ్వలేము, టు బి ఫ్రాంక్.
రైట్,
ఎందుకంటే ఓన్లీ కొద్ది క్యాన్సర్స్కే స్పెసిఫిక్ కారణాలు అనేవి ఉంటాయి.
కరెక్ట్.
సపోజ్ గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ తీసుకోండి, దానికి we have, yeah, so like we have that cause HPV.
HPV
Lung cancer, yes, we have cause of smoking. Almost 80-90% lung cancer is because of smoking.
సో నోటి క్యాన్సర్స్ కానీ గొంతు క్యాన్సర్స్ కూడా also because of smoking. But we're seeing cancers in very young people అనమాట. Females, 20-30 years females, we're seeing lung cancers and breast cancers.
ఎందుకు వస్తుందంటారు? అంటే మీకు అట్లీస్ట్ ఒక Assessment ఉంటుంది కదా, వాళ్ళ అంటే వాళ్ళ బాడీ ఎలా ఉంది, వాళ్ళ పాథాలజీ ఎలా ఉంది, జెనెటిక్ గా ఎంతవరకు ఫ్యాక్టర్స్ అని చెప్పి.
Yeah! సో ఎప్పుడైనా కానీ once we're talking of cancer, anything, it is a combination of factors అనమాట. అంటే మనము ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అండ్ జెనెటిక్స్ రెండు ఉండాలి. So it's gun and bullet అనమాట. లేదంటే సాయిల్ అండ్ సీడ్లింగ్ అన్న కాన్సెప్ట్ లాగా రెండు కలగలిస్తేనే అది జరుగుతుంది. సో జీన్స్ అంటారా, మనం పెద్దగా చేంజ్ చేయలేము and that has been coming from long time. Genetic పరంగా ఏంటంటే ఇప్పుడు చాలా చాలా అడ్వాన్సెస్ వచ్చాయి and we're studying genetic mutations in everyone to the fact that whole genome sequencing అని we're able to study 20,000 genes also. Even with that also అన్ని మనం అంటే ఈ పర్టికులర్ ఇది ఉంటే క్యాన్సర్ వస్తుంది అని కొన్నిటికి మాత్రమే తెలుసుకోగలిగాం.
కరెక్ట్, అవును.
సో అన్నిటికీ ఇంకా మన క్యాన్సర్ రాలేదు. So the second thing we have to look at is environment అనమాట.
ఎస్,
ఎన్విరాన్మెంట్ పరంగా ఏంటంటే whatever we're taking in the form of food, water, air pollution, everything is playing a role, including అంటే ఇప్పుడు కొత్తగా మనము ఫోన్స్ వచ్చాయి మన జనరేషన్కి.
true.
So radiation, electromagnetic radiation from cell towers and all the TVs and all factors and perfumes and the deos, what not. So we are all going to play some sort of role in this environmental factors that will provoke the genetics into turning it into a cancer అనమాట.
అన్నిట్లో carcinogens ఉన్నాయా? చాలా అంటే ఏ సిమ్టమ్స్తో వస్తారు డాక్టర్ మహతి? అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా మందికి నాకు తెలిసిన నా ఫ్రెండ్స్ కూడా ర్యాండమ్గా బయటపడింది, ఏదో టెస్ట్ చేయడానికి వెళ్తే ఏదో లంప్ ఉందన్నారని. సరే, బ్రెస్ట్ క్యాన్సర్ కూడా కనీసం పాయింట్అవుట్ చేయొచ్చు. కోలోరెక్టల్ క్యాన్సర్స్, జిఐ క్యాన్సర్స్, మీరు అన్నట్టుగా లంగ్ క్యాన్సర్ ఈ నాన్ స్మోకర్స్.
యా,
సో ఏ సిమ్టమ్స్తో వస్తారు వాళ్ళు?
కామన్గా ఏంటంటే ఎప్పుడైనా మనకి క్యాన్సర్ అన్నాక, ఒక ఆర్గాన్ సిస్టమ్కి క్యాన్సర్ అన్నాక ఎర్లీ స్టేజెస్లో వెరీ స్పెసిఫిక్ సిమ్టమ్స్ ఉంటాయి అన్నమాట.
ఆహా,
So for suppose lung cancer early స్టేజెస్లో very difficult to detect.
Okay.
So అవి మనకి మీరు అన్నట్టుగా వేరే కారణంగా వెళ్ళి సిటీ తీస్తేనో ఎక్స్రే తీస్తేనో మనకి చిన్న కనిపిస్తే గడ్డ, అలా మనం ఎర్లీ స్టేజ్ లంగ్ క్యాన్సర్స్ని డిటెక్ట్ చేయగలం. కానీ లేదు అంటే కనుక అడ్వాన్స్ స్టేజెస్కి వెళ్ళేసరికి మోస్ట్ కామన్గా చాలా మంది వెయిట్ లాస్తో వస్తారు, ఆకలి తగ్గింది అని వస్తారు, లేదంటే కడుపు నొప్పి, జనరల్గా back pain, so that when spread to the bones back పెయిన్తో రావడం, ఇలా వస్తున్నారు అనమాట. పేగు క్యాన్సర్స్ కూడా ఎస్పెషల్లీ ప్యాంక్రియాస్ కానీ స్టమక్ కానీ very difficult to detect early అనమాట.
ఓకే, ఏ సిమ్టమ్? కడుపు నొప్పి రావడం, వామిటింగ్స్ అవ్వడం.
అది once they grow up then that happens.
Okay, అంటే ఒక స్టేజ్ దాటాకే వస్తాయి అవన్నీ, రైట్.
Yeah! సో ఎర్లీగా డిటెక్ట్ అవ్వడం అనేది కొంచెం అన్యూజువల్ యాక్చువల్లీ.
మీరు యంగ్స్టర్స్లో క్యాన్సర్ చాలా వస్తుందంటున్నారు. చాలా ఎమోషనల్ టైం కదండి వాళ్ళకి, మీరు క్యాన్సర్ ఉంది అని మీరు న్యూస్ బ్రేక్ చేయడం.
Yeah!
So అది ఎలా జరుగుతుందండి వాళ్ళకి? వాళ్ళకి ఎలా చెప్తారు మీరు? ఫ్యామిలీ మెంబర్స్ చెప్తారా, వాళ్ళకే చెప్తారా?
మీరు ఎలా ఫీల్ అవుతారు యంగ్స్టర్స్లో చూసినప్పుడు?
So this will approach into, ఎందుకంటే ఇప్పుడు యంగ్ ఉంటారనమాట. అంటే 10 years, less than 10 years we have leukemias, blood cancers, which are in fact pretty much curable. So వాళ్ళని ఇన్ఫాక్ట్ వాళ్ళు ఎట్లా అంటే 1-2 years on the line మాకు ఫ్రెండ్స్ అయిపోతారు. The kids will become friends to us during treatment అనమాట.
Right right right
so మెల్లగా ఒక 1-2 మంత్స్కి మేము వాళ్ళని చేసేసుకుంటూ ఈవెన్ ఫ్యామిలీస్ కూడా మాకు ఫ్రెండ్స్ అవుతారు. So that is easier to travel because that is very much curable. The problem is in the 20s, 30s and 40s, because ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ముందు జనరేషను, వెనకల జనరేషను, ఇద్దరు జనరేషన్స్ మీద భారం పడుతుంది మనం చెప్పేది. సో ఆ పేషెంట్ వాళ్ళ పిల్లల భారం పడుతుంది, వాళ్ళ పేరెంట్స్ ఉంటారు, వాళ్ళు సఫర్ అవుతారు. సో వాళ్ళకి న్యూస్ బ్రేక్ చేయడం అనేది వెరీ డిఫికల్ట్ ఫర్ అస్.
అవును. సో మీరు అన్నారు లైఫ్ స్టైల్, ఎన్వైరన్మెంటల్ కాజెస్ చాలా ఉన్నాయని చెప్పి. నేను వినడం ఏంటంటే ఈవెన్ మన ఇంట్లో అది శుభం పలకరా అన్నట్టు, నారాయణ అంటే కూడా ఏదో పిచ్చి మాట అన్నట్టు ఒక సామెత ఉంది. అలాగా నార్మల్గా మనం మంచివని భావించే వాటిలో కూడా చాలా ఇష్యూస్ ఉన్నాయని చెప్పి. అగరబత్తులు పెట్టద్దంటున్నారు. అలాగే మనకి మంచిగా తందూరి ఫుడ్ చాలా మందికి ఇష్టం, చార్డ్ ఫుడ్, అది తినొద్దంటున్నారు. పొద్దున్నే బండి దగ్గరికి వెళ్ళి వేడి వేడి ఇడ్లీ సాంబార్ వద్దు, ప్లాస్టిక్ ప్యాకెట్లో సాంబార్ కట్టిస్తున్నారు అంటున్నారు. నిజంగా అది ఒక్కొక్కసారి అలా వాడేస్తే వచ్చేస్తుందండి క్యాన్సర్, లేకపోతే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఆ అబ్యూస్ వల్ల అవుతుందంటారా?
చాలా మంది ఇదే అనుకుంటారు, ఎప్పుడైనా వెళ్ళినప్పుడు నెలకు ఒకసారే కదా నేను బయటికి తినేది ఏంటి అనుకుంటారు. బట్ నీ జీవితంలో ఎన్ని నెలలు ఉంటాయి? ఎప్పటి నుంచి తింటున్నావు అది? ఆల్మోస్ట్ స్కూల్ వయసు నుంచి నెలకు ఒకసారి తిన్నా ఎన్నిసార్లు తిన్నట్టు లెక్క.
అదే కదా.
సో ఇవన్నీ కూడా క్యూములేటివ్ ఎఫెక్ట్స్ అన్నమాట.